Hi hello welcome back to my channel P C R properties. ఈరోజు అయితే మనం మేడిపల్లిలో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మనకు one sixty three square yards east ఫేజింగ్లో ఒక జీ ప్లస్ వన్ House అయితే సేల్లోకి వచ్చిందనమాట. సో ఇది వచ్చేసి మనకి ముందైతే మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉందండి. House ఎలివేషన్ కానీ మీరు చుట్టూ ముందున్న రోడ్ కానీ ఒకసారి చూసేయండి. లొకేషన్ అయితే మనకి చుట్టూ హౌసెస్ ఉన్నాయన్నమాట. మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇంకా లేట్ చేయకుండా House డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. చూస్తున్నారు ఇది వచ్చేసి మనకి ర్యాంప్ అనమాట. మనకి ర్యాంప్ అనేది మనకి గ్రానైట్తో అయితే ఇచ్చారు. చూడండి, ఇది వచ్చేసి మనకి గేట్ గేట్ కూడా మనకి చాలా స్టాండర్డ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. సో ఇక్కడ మొత్తం పార్కింగ్ ఏరియా అండి. మనకి ఈజీగా టూ కార్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఇంకో కార్ వస్తుంది, సైడ్కి ఇంకో కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు అనమాట. పార్కింగ్ అయితే స్పేషియస్గా ఇచ్చారు. అండ్ మనకి పార్కింగ్లో అయితే తాండూరు బండలు అయితే ప్రొవైడ్ చేశారనమాట. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి మనకి స్టెప్స్ అండి. స్టెప్స్ మనకి గ్రానైట్తో అయితే ఇచ్చారు. అండ్ మనకి స్టెప్స్ కింద అయితే వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారనమాట. సో మనకి ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి బోరు సంప్ అనేది మనకి ఫ్రంట్ సైడ్లోనే వచ్చింది చూడండి. అండ్ అలాగే మనకి త్రీ ఫీట్ సెట్ బ్యాక్ అయితే ఇచ్చారు. మనకి అక్కడ సెట్ బ్యాక్లో కూడా వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారనమాట. చుట్టూ సెట్ బ్యాక్ అయితే మనకి విడిచిపెట్టారనమాట. చూడండి, వాష్ ఏరియా అక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ అలాగే మనకి పార్కింగ్లో వచ్చేసి ఫాల్ సీలింగ్ అయితే చూసేయండి ఒకసారి. డిజైన్ చాలా బాగుంది కదా చూడండి. ఇటు సైడ్ ఒక డిజైన్, అటు సైడ్ ఒక డిజైన్ డిఫరెంట్గా అయితే ఇచ్చారనమాట. ఇక్కడ చూసినట్టయితే మనకి మెయిన్ డోరు అండ్ చౌకట్ అయితే మనకి టేక్ వుడ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. సో ఇక్కడ మనకి స్టెప్ లాగా ఇచ్చారు. ఇది కూడా మనకి గ్రానైట్తో అయితే ఇచ్చారండి. ఇంకా లేట్ చేయకుండా House అయితే చూసేద్దాము. సో ఇది మొత్తం హాల్ అండి. ఇక్కడ వచ్చేసి మనకి టీవీ యూనిట్ అయితే ఇచ్చారు. అండ్ హాల్ కూడా మనకి స్పేషియస్గానే ఉంది. హాల్లో వచ్చేసి ఫాల్ సీలింగ్ ఒకసారి చూసేయండి. అండ్ ఇక్కడ మనకు వెంటిలేషన్ కోసం అయితే ఇక్కడ విండో అయితే ప్రొవైడ్ చేశారనమాట. మొత్తం ఈ House మొత్తం కంప్లీట్ యూపీవీసీ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఇటు సైడ్ నార్త్ సైడ్ అయితే మనకు ఒక డోర్ అయితే ఇచ్చారనమాట. సో మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ సెట్ బ్యాక్లో వాష్ ఏరియా అయితే ఇచ్చారు కదా, సో అటు మనకు కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. సో మనకి ఇటు సైడ్ చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అయితే ఇచ్చారు. చూడండి, డైనింగ్ ఏరియా ఇది. మనకు డైనింగ్కి సంబంధించిన ఐటమ్స్ అన్ని పెట్టుకోవడానికి అయితే ఇక్కడ షెల్ఫ్స్ అయితే ఇచ్చారనమాట. ఒకసారి ఫాల్ సీలింగ్ చూసేయండి డైనింగ్ ఏరియాలో. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి వాష్ బేసిన్ ఏరియా అయితే ఇచ్చారు. చుట్టూ మొత్తం టైల్స్తో అయితే ఇచ్చారనమాట. సో ఇక్కడ కూడా మనకు ఒక సెల్ఫ్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ చూడండి, ఇటు చూసినట్టయితే ఇక్కడ కిచెన్, ఇక్కడ వచ్చేసి పూజ రూమ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. సో పూజ రూమ్ మనకి ఓపెన్గా అయితే ఇచ్చారు. వెంటిలేషన్ కోసం అయితే విండో అయితే ఇచ్చారండి. చూడండి, మనకు టైల్స్ అయితే నైన్ ఫీట్ వరకు అయితే ఇచ్చారు. బాగుంది. ఇక్కడ వచ్చేసి మనకి కిచెన్ కిచెన్ ప్లాట్ఫామ్ అయితే మనకు యూ షేప్లో అయితే ఇచ్చారండి. అండ్ మొత్తం మనకు గ్రానైట్తో అయితే ఇచ్చారు. అండ్ చూడండి, షెల్ఫ్స్ అయితే చాలా ఇచ్చారు కదా. అండ్ ఇక్కడ వెంటిలేషన్ కోసం అయితే మనకు విండో అయితే ఇచ్చారనమాట. అండ్ మనకి ఇక్కడ ఇక్కడ కూడా మన కౌంటర్ కింద కూడా మనకి షెల్ఫ్స్ అయితే ఇచ్చారు. చాలా ఐటమ్స్ అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మొత్తం మనకు సజ్జలాగా ఇచ్చారనమాట. ఎక్స్ట్రా ఐటమ్స్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. సజ్జ అయితే ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండ్ అలాగే మనకు మాస్టర్ బెడ్రూమ్, ఇటు వచ్చేసి మనకి కిడ్స్ బెడ్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్, వాష్రూమ్లో టైల్స్ కూడా మనకి ఎయిట్ ఫీట్ వరకు అయితే ప్రొవైడ్ చేశారనమాట. వాష్రూమ్ కూడా స్పేషియస్గానే ఉంది. అండ్ అలాగే ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. బెడ్రూమ్ డోర్స్ అయితే మనకు డిజైనర్ డోర్స్ అయితే ఇచ్చారనమాట. చూడండి, స్టాండర్డ్గా అయితే ఉన్నాయి. సో ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకి స్పేషియస్గానే ఉంది. అండ్ మనకు ఒకటి వచ్చేసి ఫ్లోరింగ్ అయితే మనకు టైల్స్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ వెంటిలేషన్ కోసం విండో అయితే ఇచ్చారండి. అండ్ ఒకసారి ఫాల్ సీలింగ్ అయితే చూసేయండి. అండ్ ఫైనల్ పెయింట్ వర్క్ అయితే పెండింగ్ ఉందన్నమాట, అది కస్టమర్ చాయిస్కి అయితే వదిలేశారు. ఇక్కడ వచ్చేసి మనకు కబోర్డ్ స్పేస్ అయితే ఇచ్చారు, చాలా స్పేస్ అయితే ఉందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు అటాచ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. చూడండి, వాష్రూమ్ అయితే చాలా పెద్దగా ఇచ్చారు, చూస్తున్నారు కదా. టైల్స్ కూడా డిఫరెంట్ డిజైన్తో అయితే ఇచ్చారు. అండ్ అలాగే ఎయిట్ ఫీట్ వరకు అయితే టైల్స్ అయితే ఇచ్చారనమాట. మనకి డోర్స్ అవన్నీ అయితే వాటర్ ప్రూఫ్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. చూస్తున్నారు కదా, డిజైన్ కూడా వెరైటీగా ఉందన్నమాట. ఇప్పుడైతే మనం కిడ్స్ బెడ్రూమ్ అయితే చూసేద్దాము రండి. ఇది వచ్చేసి మనకి కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా మనకి స్పేషియస్గానే ఉంది. మనకి కింగ్ సైజ్ బెడ్ అయ్యంగా కూడా చాలా స్పేస్ అయితే ఉంటుంది. సో మనకు విండోస్ కూడా చాలా పెద్ద విండోస్ అయితే ప్రొవైడ్ చేశారండి వెంటిలేషన్ కోసము. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి మనకు కబోర్డ్ స్పేస్ అయితే ఇచ్చారు టోటల్గా. అండ్ ఇక్కడ చూడండి, ఫాల్ సీలింగ్ డిజైన్ డిఫరెంట్గా ఉంది. ప్రతి రూమ్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. అండ్ మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే లో రూఫ్ అనేది ఇచ్చారనమాట, ఒకసారి చూడండి. అండ్ అన్నోన్ ఐటమ్స్ అయితే అక్కడ స్టోర్ చేసుకోవచ్చు అనమాట, మనకు ప్రాబ్లం అయితే ఉండదు. చూసారు కదండి, ఇది వచ్చేసి మన గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న 2 bhk అనమాట. మనకు ఫస్ట్ ఫ్లోర్లో అయితే 3 bhk ప్రొవైడ్ చేశారు. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మనకు కారిడార్ అండి. కారిడార్లో మనకు గ్రానైట్తో అయితే ఇచ్చారు. అండ్ అలాగే ఫాల్ సీలింగ్ అయితే చూసేయండి, కారిడార్లో చాలా బాగుంది కదా, కొంచెం డిఫరెంట్గా అయితే గోల్డ్ కలర్తో అయితే ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ మనకు రైలింగ్ అయితే స్టెయిన్లెస్ స్టీల్ అండ్ గ్లాస్తో అయితే ఇచ్చారు చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి చుట్టూ సెట్ బ్యాక్ వన్ సైడ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. టూ ఫీట్ సెట్ బ్యాక్ ఉంది. అక్కడ వచ్చేసి మనకి వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారు, చూస్తున్నారు కదా. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి చౌకోట్ అండ్ డోర్స్ అయితే టేకుడ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. అండ్ చాలా పెద్ద డోర్స్ అయితే ఇచ్చారు. అండ్ చూడండి, డోర్స్ చాలా స్టాండర్డ్గా అయితే ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి మనకి హాల్ అండి. హాల్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి టీవీ యూనిట్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనకి గ్రానైట్తో అయితే ఇచ్చారనమాట, చూస్తున్నారు కదా. మనకి కింద సెల్ఫ్స్ అనేవి ప్రొవైడ్ చేశారండి. అండ్ ఫాల్ సీలింగ్ చూసేయండి, డిఫరెంట్గా ఉంది డిజైన్ అయితే. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి యూపీవీసీ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు, చెప్పాను కదా. అండ్ చాలా పెద్ద విండోస్ అయితే ఇచ్చారనమాట వెంటిలేషన్ కోసం అయితే. మనకి ఇక్కడ కింద సైడ్లో అయితే గ్రానైట్తో అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా అండి. హాల్కి డైనింగ్కి మధ్యలో పార్టీషన్ లాగా ఇచ్చారు, చిన్నగా చూస్తున్నారు కదా, పార్టీషన్ లాగా అయితే ఇచ్చారనమాట. సో ఇది మొత్తం మనకి డైనింగ్ స్పేస్ అయితే వచ్చింది. అండ్ డైనింగ్ ఏరియాలో కూడా ఫాల్ సీలింగ్ అయితే చూసేయండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. అండ్ అక్కడ వచ్చేసి మనకి డైనింగ్ సంబంధించిన ఐటమ్స్ అన్ని పెట్టుకోవడానికి ఇక్కడ షెల్ఫ్స్ అయితే ఇచ్చారండి. అండ్ ఇక్కడ వాష్ బేసిన్ అయితే వస్తుంది, టైల్స్ అయితే ఇచ్చారు. మనకి ఎయిట్ ఫీట్ వరకు అయితే టైల్స్ ఇచ్చారు. టైల్స్ డిజైన్ కూడా బాగుంది కదా. అండ్ మనకి ఇటు సైడ్ చూసుకున్నట్టయితే ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారనమాట. అండ్ కిచెన్ ఇక్కడ వచ్చేసి పూజ రూమ్ అండి. పూజ రూమ్ చూసేయండి, డోర్స్ అయితే డిజైనర్ డోర్స్ అయితే ఇచ్చారనమాట. అండ్ పూజ రూమ్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంది. పూజ రూమ్లో టైల్స్ కూడా మనకి ఎయిట్ ఫీట్ వరకు అయితే ఇచ్చారు. అండ్ త్రీ మెంబర్స్ అయితే ఈజీగా కూర్చొని పూజ చేసుకోవచ్చు అండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ చూడండి. కిచెన్ ప్లాట్ఫామ్ అయితే మనకి ఎల్ షేప్లో అయితే ఇచ్చారు. అండ్ గ్రానైట్తో అయితే ఇచ్చారండి.
అండ్ షెల్ఫ్స్ కూడా మనకు చాలా అయితే ఇచ్చారు, చూస్తున్నారు కదా. ఇక్కడ వచ్చేసి మనకి వెంటిలేషన్ కోసం అయితే విండో అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి సింక్ అయితే ప్రొవైడ్ చేశారనమాట, స్టెయిన్లెస్ స్టీల్ది. మనకి షెల్ఫ్స్ అయితే చాలా సఫిషియెంట్గా ఉన్నాయండి. అండ్ ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్ అండ్ అలాగే కిడ్స్ బెడ్రూమ్, గెస్ట్ బెడ్రూమ్ అయితే చూద్దాం. సో మనం ఇప్పుడు డైనింగ్ ఏరియాలో నుండి ఇది చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. చూడండి, వాష్రూమ్లో కూడా టైల్స్ అయితే మనకి ఎయిట్ ఫీట్ వరకు అయితే ఇచ్చారనమాట. డిజైన్ కూడా చాలా బాగా కనిపిస్తుంది కదా. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇచ్చారనమాట. మనకు బెడ్రూమ్ డోర్స్ అయితే మనకు డిజైనర్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారండి, చూస్తున్నారు కదా. అండ్ అలాగే ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకి చాలా స్పేషియస్గా అయితే ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ అయితే చూసేయండి ఒకసారి. అండ్ ఇక్కడ మొత్తం మనకు కబోర్డ్ స్పేస్ అయితే ఇచ్చారనమాట. చాలా ఐటమ్స్ అయితే మనం పెట్టుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు స్టోరేజ్కి. ఇక్కడ వచ్చేసి వెంటిలేషన్ కోసం అయితే మనకు విండో అయితే ప్రొవైడ్ చేస్తారు. విండో సైజెస్ అయితే ఈ హౌస్కి అయితే చాలా పెద్ద విండోస్ అయితే ఇచ్చారనమాట. అండ్ మనకు గ్రానైట్తో అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు అటాచ్ వాష్రూమ్ అయితే వచ్చిందనమాట. చూడండి, ఈ వాష్రూమ్లో కూడా డిఫరెంట్ డిజైనర్ టైల్స్ అయితే ఇచ్చారు. అండ్ అలాగే మనకి ఎయిట్ ఫీట్ వరకు అయితే టైల్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు వాష్రూమ్ డోర్స్ అవి అయితే వాటర్ ప్రూఫ్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారండి, చూస్తున్నారు కదా. అండ్ ఇప్పుడు మనం కిడ్స్ బెడ్రూమ్ అయితే చూసేద్దాము. సో మనకి కామన్ వాష్రూమ్ ఆపోజిట్లోనే మనకి కిడ్స్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. చూడండి, కిడ్స్ బెడ్రూమ్ కూడా మనకి స్పేషియస్గానే ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం అయితే విండో అయితే ఇచ్చారు. చూడండి, ఒక సైడ్ వాళ్ళకైతే డార్క్ కలర్ పెయింటింగ్ అయితే చేశారనమాట. అండ్ ఫాల్ సీలింగ్ అయితే ఒకసారి చూసేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు మొత్తం కబోర్డ్ స్పేస్ అయితే వచ్చిందనమాట. సో కిడ్స్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి. చూడండి ఒకసారి, ఇక్కడ కూడా టైల్స్ అయితే డిఫరెంట్ కలర్లో అయితే ఉన్నాయి. ఎయిట్ ఫీట్ వరకు అయితే మనకి ప్రొవైడ్ చేశారనమాట టైల్స్. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం గెస్ట్ బెడ్రూమ్ అయితే చూసేద్దాము. సో మనకి డైనింగ్ నుంచి ఇక్కడ వచ్చేసి మనకి గెస్ట్ బెడ్రూమ్ అయితే ఉందన్నమాట, వచ్చేసేయండి. సో ఇది వచ్చేసి మన గెస్ట్ బెడ్రూమ్ అండి. మన గెస్ట్ బెడ్రూమ్లో నుంచి కూడా సెట్ బ్యాక్లోకి అయితే ఒక డోర్ అయితే ఇచ్చారు నార్త్ సైడ్. సో ఇక్కడ వచ్చేసి వాష్ ఏరియా అనమాట. చూడండి, ఈ రూమ్ కూడా మనకు స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ కోసం అయితే ఇక్కడ కొంచెం చిన్న విండో అయితే ఇచ్చారనమాట. అండ్ ఒకసారి ఫాల్ సీలింగ్ అయితే చూసేయండి, చాలా బాగుంది కదా. కలర్ లైట్ కలర్తో అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ మొత్తం మనకు కబోర్డ్ స్పేస్ అయితే ఇచ్చారనమాట. చూసారు కదండి కంప్లీట్ హౌస్ అయితే. ఈ హౌస్ గురించి అయితే మళ్ళీ ఒకసారి డీటెయిల్స్ అయితే నేను చెప్తానండి. ఈ హౌస్ వచ్చేసి మనకి మేడిపల్లిలో అయితే ఉంటుందన్నమాట. మనకి వరంగల్ హైవేకి అయితే వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి one sixty three square yards east ఫేజింగ్లో అయితే ఉంటుందండి. అలాగే జీ ప్లస్ వన్ హౌస్ అనమాట. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి 2 BHK ఇచ్చారు. అండ్ మనకి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి 3 BHK అయితే ప్రొవైడ్ చేశారనమాట. అండ్ అలాగే మనకి వరంగల్ హైవే సిపిఆర్ఐ రోడ్ నుంచి అయితే మనకి చాలా దగ్గరలో ఉంటుందన్నమాట. మనకి నియర్ బైలో అయితే చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ అండ్ అలాగే కాలేజెస్ అయితే ఉన్నాయి. మనకు near by five hundred meter డిస్టెన్స్లోనే నిహాక్ the international school కానీ మనకి చాలా స్కూల్స్ అయితే ఉన్నాయి. అలాగే multi speciality hospitals two kilometer డిస్టెన్స్లోనే ఉన్నాయన్నమాట. శ్రీకర హాస్పిటల్ కానీ, శ్రీ సాయి హాస్పిటల్, కాకతీయ హాస్పిటల్, ఇలా చాలా హాస్పిటల్స్ అయితే ఉన్నాయి. అండ్ అలాగే మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందన్నమాట. మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి.
అండ్ అలాగే వీళ్ళు దీనికి గాను వీళ్ళు కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి మనకి వన్ పాయింట్ ఫైవ్ సిఆర్ అనమాట. ఈ ప్రైస్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుందండి. అండ్ మనకి ఏ బ్యాంక్ నుంచి అయినా ఎయిటీ పర్సెంట్ లోన్ అయితే అవైలబుల్ ఉంటుందన్నమాట. సో ఈ ఏరియాలో కనుక మీరు House కనుక సర్చ్ చేస్తున్నట్టయితే ఒకసారి ఈ House అయితే విజిట్ చేయండి. అండ్ అలాగే ఈ హౌస్కి సంబంధించిన ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఈ వీడియోని షేర్ చేయడం, లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. Stay tune, bye.